హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసిన వాళ్ళలో 99% పీపుల్స్ ఏమని అడుగుతున్నారంటే, మేము ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేశాము, సో ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మాటల్లోనే లిస్టు కూడా వచ్చేసింది. సో ఈరోజు వీడియోలో అసలు ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేయబోతున్నారు, అలాగే ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఒకవేళ ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో మన పేరు కనుక లేకపోతే మనము ఏం చేయాలో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్ళ మొదటి విడత లిస్ట్ అనేది ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఫ్రెండ్స్, మొత్తం రెండు చోట్ల ఇందిరమ్మ ఇళ్ళ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. ఒకటి ఆఫ్లైన్లో రిలీజ్ చేయబోతుంది, అలాగే రెండోది ఆన్లైన్లో కూడా ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతుంది. సో మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మీ పేరు అనేది లిస్టులో ఉందో లేదో చూసుకోవచ్చు. మొదటి విడత లిస్ట్ అనేది మీకు విడుదల చేయగానే ఫస్ట్ ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఎక్కడైతే ఉంటూ ఉన్నారో, అంటే ఎక్కడైతే మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో ఆ ఏరియాకు సంబంధించిన వార్డ్ ఆఫీసులో ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ మొదటి విడత లిస్ట్ అనేది జనవరి నెలాఖరు లోపల రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, మీ పేరు ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో ఉండాలంటే తప్పకుండా మీరు రీసెంట్గా జరిగిన ప్రజా పాలన ద్వారా అప్లికేషన్ అనేది పెట్టుకుని ఉండాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారి పేర్లు మాత్రమే మొదటి విడత లిస్టులో ఉంటాయి. ఆఫ్లైన్లో ఎక్కడ రిలీజ్ చేయబోతున్నారో చెప్పేస్తాను, మరి ఆన్లైన్లో ఎక్కడ రిలీజ్ చేస్తారని చెప్పేసి మీలో చాలా మందికి ఒక డౌట్ అయితే రావచ్చు. దాని గురించి కూడా వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను. ఫ్రెండ్స్, టిఎస్ హౌసింగ్ కార్పొరేషన్ వెబ్సైట్లో ఎవరైతే telangana లో ఈ ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో వారి ఎలిజిబుల్ లిస్ట్ అనేది పెట్టబోతున్నారు. కాబట్టి మీరు నేరుగా టిఎస్ హౌసింగ్ కార్పొరేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరు అనేది ఆ ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో ఉందో లేదో చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ TS housing corporation website link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఎవరైతే telangana లో ఈ ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీ పేరు అనేది ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో ఉందో లేదో చూసుకోవచ్చు. ఇకపోతే telangana లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని 1 లక్ష డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు రెడీగా ఉన్నాయి. అసలు ఈ 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎవరికి పంపిణీ చేస్తున్నారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, telangana లో రీసెంట్ గా నిర్మాణాన్ని పూర్తి చేసుకున్న ఈ 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎవరైతే telangana లో దివ్యాంగులు ఉంటారో, అది కూడా ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి, అలాగే వారితో పాటు ఎవరైతే telangana లో నిరుపేదలు ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేయబోతున్నారు. సో మిగతా వాళ్ళు అంటే ఎవరైతే మాకు స్థలం ఉందని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా ఈ మొదటి విడతలోనే indiramma illu పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారో, ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా పాపం వాళ్ళకి ఇల్లు వచ్చిందో రాలేదో తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి.